నా పేరు ఉదయ్ శ్రావణ్. నేను నేషనల్ కన్జ్యూమర్ రైట్ కమిషన్ కమిషన్లో దాదాపు మూడు సంవత్సరాల నుంచి ఈ ఆర్గనైజేషన్లో నేను ఉన్నాను. నా సేవలను గుర్తించి నాకు నిన్న తెలంగాణ స్టేట్ చైర్మన్గా పోస్ట్ ఇవ్వడం జరిగింది. దీనికి మన founder and chairman Nageswararao sir గారికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఇందుచేత మనకు ప్రజలకు అందరికీ నేను తెలియజేయను ఏమనగా అంటే, మన ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము నేషనల్ కన్జ్యూమర్ వాళ్ళు మేము అందరం కూడా అందుబాటులో ఉంటాము. మీరు ఏదైనా సమస్య ఉన్నప్పుడు కూడా మేము ఖచ్చితంగా అక్కడికి వచ్చి ఆ సమస్యను ప్రభుత్వం దగ్గరికి తీసుకెళ్ళి ఖచ్చితంగా సమస్యని మేము సాల్వ్ చేయడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము అందుబాటులో ఉంటాము. మా help line number eight nine two nine two one double eight double three. దీనికి మీరు కాల్ చేసి ఏ సమస్య అయినా నాకు చెప్తే, ఆ నెంబర్కి కాల్ చేసి చెప్తే మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ మేము మీ సమస్యను మేము పట్టించుకొని ఖచ్చితంగా ప్రభుత్వం దృష్టికి వెళ్ళి మీకు న్యాయం చేయడం న్యాయం చేయడానికి మేము ఉంటాం.